హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. సేమ్యా ఉప్మా పొడి పొడిగా ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి.
చూడండి, సేమ్యా ఉప్మా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో.
సేమ్యా 1 కప్,
కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి 3, ఉప్పు రుచికి తగినంత, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ 1, నీళ్ళు 1.5 కప్, తాలింపు గింజలు. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసుకొని, ఆనియన్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత పల్లీలు వేసిన తర్వాత పల్లీలు వేగిన తర్వాత ఒక కప్పు సేమియా వేసుకొని, ఇలా తాలింపులో సేమియా వేసుకొని వేయించుకోవడం వల్ల సేమియా పొడి పొడిగా వస్తుంది. ఆయిల్లో సేమియా కొద్దిగా వేగిన తర్వాత వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. వేడి నీళ్ళు 1.5 కప్పు వరకు పోసుకోండి. పోసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఉప్పు, ఎక్కువ నీళ్ళు పోసుకోవద్దు. ఎక్కువ నీళ్ళు పోసినట్లయితే ముద్ద ముద్దలా అవుతుంది. కాబట్టి 1.5 కప్పు మాత్రమే తీసుకోండి.
మంటను మీడియం హీట్లో పెట్టుకోండి.
ఉదయం పూట ఏ హడావిడి లేకుండా ఇలా సింపుల్గా సేమ్యా ఉప్మా చేసుకోండి. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. సేమియా ఉడికినది లేనిది ఒకసారి చెక్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి.
సేమ్యా ఉప్మా పొడి పొడిగా రావాలి అంటే నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి, మీకు కూడా పొడి పొడిగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.